ఇట్లాంటివి ఉన్నప్పుడు ఏది ఏమైనా.
దీనిపై భారాస సభ్యులు అభ్యంతరం. శాసనసభలో భారాస ఎమ్మెల్యే కేటీఆర్ చేసిన వ్యాఖ్యలతో దుమారం రేగింది. పనులు కావాలంటే కాంగ్రెస్ నేతలు ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటున్నారనే ప్రచారం జరుగుతోందని ఆయన వ్యాఖ్యానించారు. దీనిపై డిప్యూటీ సీఎం batti vikramarka సహా అధికార పార్టీ సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. భారాస సభ్యులు ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని batti vikramarka వ్యాఖ్యానించారు. దీనిపై భారాస సభ్యులు అభ్యంతరం తెలిపారు. ఇటు కాంగ్రెస్, అటు భారాస సభ్యుల ఆందోళనతో సభలో వాతావరణం వేడెక్కింది.
మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడొచ్చు సార్. మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు, ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటేరియట్ లో ధర్నాలు అవుతున్నాయి.
ప్లీజ్ ప్లీజ్ మళ్ళీ మీరు డైవర్ట్ అవుతున్నారు.
రైట్, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను ktr ని. I challenge K T R. Now you have to prove that what the statement what you made. Otherwise you have to say opposite to this house. మేము ఒక బాధ్యతతో రాజకీయాల్లోకి వచ్చాం. అడ్డగోలుగా మీలాగా రాష్ట్రం మీద పడి బరి తెగించి దోపిడీ చేసుకోవడానికి రాలేదు. మేము ఒక బాధ్యతతో ప్రజలకు సేవ చేయాలని, మేలు చేయాలని ఒక నమ్మకంతో మాలాగా ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాలు, బాధితులు, తాడితులు, ఇబ్బందులు ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలు బాధపడకూడదు, వాళ్ళ కోసం ఏమైనా చేయాలనేటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనతో రాజకీయాలకు వచ్చినటువంటి వాళ్ళు ఎంత ఉన్నారు. మీలాగా అడ్డగోలు పనులు చేసి ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి సర్వనాశనం చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు దీని మీద పారవేసిపోయే విధంగా మేము రాలేదు. అధ్యక్ష, మాట్లాడే ముందు ఒక బాధ్యత ఉండాలి, ఒక నిబద్ధత ఉండాలి.